ఇక్కడ ఎంత మాట్లాడుతుండగా పెద్ద మనిషి ఏమంటాడు, BJP అంటే నమ్మకం కాదంట, అమ్మకం అంట. ఇట్లాంటి కొటేషన్లు బాగా చెప్తాడు కేటీఆర్. ఆదిలాబాద్ సీసీఐ ఫ్యాక్టరీని తుక్కుగా అమ్మేందుకు కుట్ర, కార్మికుల ఆవేదన ఆర్తనాదాలు వినిపించలేదా? నమ్మి ఓట్లేసినందుకు ఇదేనా మీరిచ్చే బహుమతి? తెలంగాణ ప్రయోజనాలంటే BJPకి పట్టింపు లేదు. ఈ అనాలోచిత నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునేదాకా కార్మికులతో కలిసి ఉద్యమిస్తాం. సంస్థ పరిరక్షణ కోసం ఎంతవరకైనా పోరాడతాం, స్పష్టం చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అబ్బో, BJP నమ్ముకుంటే చివరకు నడి రోడ్డుపై అమ్మేస్తారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. ఆదిలాబాద్లోని సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను తుక్కు కింద తెగనమ్మేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవటం అత్యంత దుర్మార్గం అన్నారు. చాలా రోజులైంది అనుకుంటండి కేటీఆర్ BJPని విమర్శించి. మేబీ జనాలందరికీ డౌట్ వస్తుంది వీళ్ళు కలిసిపోయారని చెప్పి, BJP బీఆర్ఎస్ ఒకటైపోయిందని చెప్పి జనాలందరూ డౌట్ పడుతున్నారని చెప్పి ఏదో అనకపోతే బాగోదని అని అన్నాడు సరదాగా. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో సీసీఐని పునఃప్రారంభిస్తామని మాటిచ్చి ఓట్లు సీట్లు దండుకొని చివరికి స్క్రాప్ కింద అమ్మేస్తారా అంటూ నిలదీశారు. సీసీఐ పైనే కోటి ఆశలు పెట్టుకొని ఉద్యోగులు కార్మికులు చేస్తున్న నిరసనలు కేంద్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా, వారి ఆర్తనాదాలు వినిపించడం లేదా అని మండిపడ్డారు. ఎంత విలువైన యంత్ర పరికరాలను పాత ఇనుప సామాన్ల కింద లెక్కగట్టి ఆన్లైన్లో టెండర్లు పిలవటం సీసీఐ సంస్థ గొంతు కోయటమేనన్నారు. నిర్మాణ రంగంలో సిమెంట్కున్న డిమాండ్ దృష్ట్యా సీసీఐని ప్రారంభించి కార్మికులను కాపాడాలని బీఆర్ఎస్ పదుల సార్లు కేంద్ర మంత్రులకు మొరపెట్టుకున్నా కనికరించకపోవటం ఆదిలాబాద్కు వెన్నుపడవటమని చెప్పారు. 772 ఎకరాల భూమి, 170 ఎకరాల టౌన్షిప్, 48 మిలియన్ లైమ్ స్టోన్ నిల్వలతో సకల వనరులున్న సంస్థను అంగడి సరుగ్గా మార్చేసి కేంద్రానికి ఉద్యోగులు కార్మికుల గోస తగలక మానదన్నారు. ఈ అనాలోచిత నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునేదాకా కార్మికులతో కలిసి ఉద్యమిస్తాం, సంస్థ పరిరక్షణ కోసం ఎంతవరకైనా పోరాడతామని కేటీఆర్ స్పష్టం చేశాడంట. ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రోత్సాహం అందించి వాటిని ఆదుకోవాల్సింది కేంద్రంలోని BJP ప్రభుత్వం కార్పొరేట్ సంస్థకు అండగా నిలుస్తుంది. అస్మదీయులకు ప్రభుత్వ సంస్థలను కట్టబెడుతూ ఉద్యోగులను రోడ్పాలు చేస్తుంది. కార్పొరేట్ అప్పగించే పనుల్లో భాగంగా ఆదిలాబాద్ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను ప్రభుత్వం అమ్మకానికి పెట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు మూతబడిన సీసీఐ యంత్ర సామాగ్రిని స్క్రాప్ కింద వేలం వేయడానికి టెండర్లు ఆహ్వానించింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం సిమెంట్కు డిమాండ్ భారీగా ఉంది. ఆదిలాబాద్ సిమెంట్ పరిశ్రమను ప్రారంభించడానికి అన్ని వనరులు ఉన్నాయి. సీసీఐని ప్రారంభిస్తే 2500 మంది ప్రత్యక్షంగా, మరో 2500 మంది పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. సీసీఐని ప్రారంభించాలని గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రానికి పలుమార్లు విజ్ఞప్తి చేసింది. పరిశ్రమ పునఃప్రారంభానికి రాయితీలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. రాష్ట్ర పరిశ్రమల శాఖ మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి ఎమ్మెల్యే జోగురామన్న, ఇతర బీఆర్ఎస్ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంట. అది ఇప్పుడు గుర్తొచ్చిందండి ఈయనకి, BJPని ఏమన్నా అనాలి అని. చాలా తర్వాత విమర్శించారు BJPని ఎట్టకేలకు కేటీఆర్ గారు.